నీకు సొంతమైన వాటి కోసం చేతులు చాచి అడుక్కోకూడదమ్మా, తీసుకోవాలి.
నీ పేరేంటి బాబు? నువ్వు ఈ నేలని ఏల్తావు బాబు.
అప్పుడు వాడికి తెలియదు నేలంటే ఏంటి, దాన్ని ఏలడం అంటే ఏంటని. అన్నిటికన్నా ముఖ్యంగా అప్పటికే అక్కడ ఒకడు ఏలుతున్నాడని. గురునాథ్ ఈ సామ్రాజ్యాన్ని ఏలుతున్న రారాజు. గత 20 సంవత్సరాల రాక్షస చర్యలకు ఒక గుడి కడితే అందులో ఉండే విగ్రహం అతనిదే.
నేను నీలాగే అనుకునేవాడిని, చాలా కష్టపడి నిజాయితీగా ఉంటే జీవితంలో ఎదుగుతామని. కానీ.